పోలీసులకు వారంలో ఒక్కరోజైనా సెలవు ఉండకపోతే ఎలా అంటూ మదన పడిపోయారు. వాళ్లకు కుటుంబంతో గడపాలని ఉంటుంది కదా, అందుకే మానవత్వంతో ఆలోచిస్తున్నామన్నారు. అందుకే పోలీసులకు వీక్ ఆఫ్ ఇస్తానంటూ గత ఎన్నికల ముందు జగన్ ఆశలు కల్పించారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ హామీని సీఎం జగన్ అమల్లోకి తెచ్చినట్టే తెచ్చి అటకెక్కించేశారు. ఆపై అదిగో ఇదిగో అంటూ ఐదేళ్లు గడిపేశారు. ఈ ఐదేళ్లలో ఆయన చెప్పిన మాటలు వింటే గజినీకి కూడా దిమ్మ తిరుగుతుంది అనడంలో సందేహమే లేదు.
అధికారమే పరమావధిగా ఎడాపెడా హామీలు గుప్పించిన జగన్ వాటిని నెరవేరుస్తానంటూ గత ఎన్నికల ముందు మేనిఫెస్టో తెచ్చారు. అధికారంలోకొచ్చాక మాత్రం అన్ని వర్గాల వారికి నమ్మక ద్రోహం చేశారు. జగన్ను నమ్మి మోసపోయిన వారిలో పోలీసులు ఉన్నారు. వారాంతపు సెలవుపై పాదయాత్ర సమయంలో జగన్ చెప్పిన మాటను వారంతా విశ్వసించారు. అయితే వారి నమ్మకాన్ని నిలబెట్టుకున్నట్లు నటించిన వైకాపా ప్రభుత్వం వారానికి ఒకరోజు సెలవు కల్పించేలా 2019 జూన్ 19 నుంచి వీక్లీ ఆఫ్ను అమల్లోకి తెచ్చింది. తమకిచ్చిన హామీ నెరవేర్చారంటూ పోలీసులు జగన్కు సన్మానాలు, సత్కారాలు చేశారు. అప్పటికీ జగన్ మోసాన్ని తెలుసుకోలేకపోయారు.
పోలీసులందరి కష్టం కూడా నా కళ్ళతో నేను చూశాను. హోంగార్డుల దగ్గర నుంచి డీజీపీ వరకు కూడా వీరు పడతా ఉన్న కష్టం అంతా ఇంత కష్టం కాదన్న సంగతి కూడా నాకు బాగా తెలుసు. అందుకే దేశంలో ఎక్కడా జరగని విధంగా మొట్టమొదటి రాష్ట్రం మనదే అనిపించే విధంగా పోలీసులకు వీక్లీ ఆఫ్ ప్రకటించిన రాష్ట్రం మనదే అని చెప్పి కూడా సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
విన్నారుగా, పోలీసులకు వారాంతపు సెలవుపై 2019 అక్టోబరు 21న సీఎం జగన్ మాటలివి. దేశంలోనే తొలిసారి తామే అమలు చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. మొదట్లో 4-5 నెలలు ఈ విధానం సక్రమంగానే అమలైంది. 2020 మార్చిలో కోవిడ్ పరిస్థితులు, లాక్డౌన్ కారణంగా వీక్లీ ఆఫ్ల విధానం మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది.
వీక్లీ ఆఫ్ దృష్ట్యా అదనంగా కావలసిన సిబ్బందిని కూడా దృష్టిలో ఉంచుకుని పోలీసు ఉద్యోగాల భర్తీకి డిసెంబర్లో నోటిఫై చేస్తూ జనవరి నుంచి భర్తీకి షెడ్యూల్ ఇవ్వాల్సిందిగా డీజీపీ గారిని కోరడం కూడా జరిగింది.
2020 అక్టోబర్ 21న సీఎం జగన్ మాట ఉద్యోగాల భర్తీపైకి వెళ్లింది. పోలీసు ఉద్యోగాలు భర్తీ చేసిన తర్వాత వీక్లీ ఆఫ్ విధానాన్ని అమలు చేస్తామంటూ జగన్ చెప్పుకొచ్చారు. ఎందుకంటే పోలీసులకు వారాంతపు సెలవు విధానం అమలు కావాలంటే ఖాళీగా ఉన్న 12,384 పోస్టుల్ని భర్తీ చేయాల్సి ఉంటుందని రవిశంకర్ అయ్యన్నార్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చి చెప్పింది. కానీ జగన్ పాలనలో 411 ఎస్ఐ ఉద్యోగాలు మినహా ఒక్క పోలీసు కానిస్టేబుల్ పోస్టు భర్తీ కాలేదు.
కోవిడ్ వల్ల గత కొంతకాలంగా అమలు చేయలేకపోయినప్పటికీ కూడా మళ్ళీ కోవిడ్ తగ్గుముఖం పడతా ఉన్న ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి మళ్ళీ ఈ వీక్లీ ఆఫ్ పోలీసులకు ఇచ్చే కార్యక్రమానికి మళ్ళీ శ్రీకారం చుడతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
2021 అక్టోబరు 21న సీఎం జగన్ పోలీసుల వారాంతపు సెలవుపై మళ్లీ పాతపాటే పాడారు. కరోనాను బూచిగా చూపారు. మళ్లీ ఈ రోజు నుంచి అమలు చేస్తున్నామంటూ ఆ రోజు చెప్పారు. కానీ ఆయన మాట ఒట్టి బూటకమేనని తేలిపోయింది. ఎందుకంటే మరో ఏడాది గడిచిపోయింది కానీ పోలీసులకు వీక్లీ ఆఫ్ విధానం అమల్లోకి రాలేదు.
పోలీసులకు ఖచ్చితంగా వీక్లీ ఆఫ్ ఇవ్వాలి అని నా మనసులో ఉన్న మాట డీజీపీ గారిని అడగడం కూడా జరిగింది. అన్నా అది ఇంప్లిమెంట్ అవుతా ఉందా అన్నా అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఇబ్బంది ఇంకా కొరతగానే ఉంది కాబట్టి ఇంకా ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నాము పూర్తిగా అనుకున్న స్థాయిలో అని చెప్పి తాను చెప్పడం జరిగింది. ఆ మాట తాను అన్నాడని చెప్పి వెంటనే 6,511 ఉద్యోగాలను మళ్ళీ పోలీసు ఉద్యోగాలను భర్తీ చేసే దిశగా అడుగులు వెంటనే వేయడం జరిగింది.
2022 అక్టోబరు 21 నాటికి కొత్త డీజీపీ, కొత్త హోంమంత్రి వచ్చారు. కానీ వీక్లీ ఆఫ్ విధానం మాత్రం పట్టాలెక్కలేదు. అలాగని పోలీసు ఉద్యోగాలేవైనా భర్తీ చేశారా అంటే అదీ లేదు. పోలీసులు ఖాళీలు భర్తీ కాక సిబ్బందిపై అదనపు పనిభారం పడింది. ఒత్తిడి రెండింతలు పెరిగింది.
పోలీసుల మీద ఈ ఒత్తిడి తగ్గించేందుకు 6,100 పోలీస్ కానిస్టేబుళ్ల పోస్టులు, 4,450 ఎస్ఐల పోలీసుల నియామకాలు, వీటినన్నిటినీ కూడా క్రియేట్ చేసేందుకు అడుగులు వేగంగా కూడా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో పడ్డాయి. కోర్టుల దాకా వెళ్ళి కాస్త జాప్యం జరుగుతూ ఉన్న నేపథ్యంలో త్వరితగతిన ఈ విషయాలన్నీ కోర్టుల్లో ఒక సొల్యూషన్ తీసుకొని వచ్చి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎంత వీలైతే అంత ఫాస్ట్గా కంప్లీట్ చేయమని చెప్పి కూడా డీజీపీ గారిని ఈ సందర్భంగా మీ తరఫున విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాను.
విన్నారుగా, గతేడాది పోలీసు అమరవీరుల సంస్మరణ వేళ జగన్ పోలీసులకు వారాంతపు సెలవులపైన, ఖాళీల భర్తీపైన చెప్పిన మాటలివి. ఇవేవీ సాకారం కాలేదు. కేవలం అమరవీరుల సంస్మరణ రోజున మాట్లాడడం తప్పించి కనీసం సమీక్ష కూడా సీఎం చేయలేదు. ఐదేళ్ల పదవీ కాలంలో ప్రతిపక్ష నేతలు తనకు ఇష్టం లేని వారిపై అదే పనిగా పోలీసుల్ని జగన్ ప్రయోగించారు. ప్రతిపక్ష పార్టీల శ్రేణులు, ప్రతిపక్ష నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకుల్ని, టీచర్లను గృహ నిర్బంధాలు చేయించారు. నిత్యం పోలీసుల్ని రోడ్డెక్కించారు. పోలీసుల్ని పార్టీ ప్రయోజనాల కోసము గట్టిగా వాడుకున్న జగన్ వారికి వారాంతపు సెలవుపై ఇచ్చిన హామీని మాత్రం నిలబెట్టుకోలేకపోయారు.